జై శ్రీరామ్ అండి అందరికీ. సమాజ సేవ చేసే వాళ్ళకి, అలానే పక్కన వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళకి పేరు రాదేమో కానీ 10 మందిని ముంచే వాళ్ళకి మాత్రం నిజంగా ఇప్పుడున్న సొసైటీలో బాగా పేరు పలుకుబడి వచ్చేస్తుందన్నమాట. రెస్పెక్ట్ ఇవ్వడం కూడా అలాంటి వాళ్ళకే ఇస్తున్నారు. నీతి నిజాయితీగా ముక్కుసూటిగా మాట్లాడే వాళ్ళకి రెస్పెక్ట్ అనేది నిజంగా దొరకడం లేదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఆవిడ గారు చేసిన ఫేక్ ప్రమోషన్స్ వల్ల దెబ్బతిన్న వాళ్ళు ఇప్పటికీ ఇబ్బంది పడుతూనే ఉన్నారు. వాళ్ళ నిజస్వరూపం తెలిసిన వాళ్ళు తాప కొంచెం తాప కొంచెమైనా బయటికి రాగలుగుతున్నారు. కానీ చాలామంది ఆవిడ గారి చీకటి ముసుగులో దాక్కొని చాలామంది ఉన్నారు. నిజంగా అంటే మారిందేమో లేకపోతే ఇంకేమన్నానేమో అనే ఆలోచనతోటి ఆవిడ దగ్గర స్టక్ అయిపోతున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. అసలు నిజం చెప్పాలంటే మీరు చూసారు కదా, ఉసిరి దీపం ఎలా పెట్టాలి అనేది మన పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది చెప్పారు. చాగంటి గారు అయితే ఏంటి, తర్వాత గరికపాటి గారు అయితే ఏంటి, అండ్ ఇంకా ఓంకారం గురూజీ అయితే ఏంటి, ఇక చాలామంది అయితే చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి ఫాలో అవ్వకుండా ఈవిడేదో ఈ దీపాలు కుచ్చుతుంది, దానికి తీస్తుంది, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు ఒక ఉసిరికాయ ఉంది, ఏదన్నా దానికి డ్యామేజ్ చేస్తూ మనం దీపపు కుందీలో పక్కన ఒత్తుల్లో పక్కన పెడితే అది కాదు కదా. ఉసిరి దీపం అంటే దానికి ఒక విశిష్టత ఉంటుంది, దానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఒకప్పుడు మనకి ఇవేవి తెలియదు నిజం చెప్పాలంటే. ఉసిరి దీపాలు, కొబ్బరి చిప్ప దీపాలు, ఇంకేంటండి ఇంకేవో చాలా రకాలు వచ్చాయి అసలు ఇప్పుడు. రకరకాలు ఎక్కడ అసలు వినని పేర్లు అన్నీ వింటున్నాను నిజంగా. నాకైతే మొన్న నిమ్మకాయ వాయనం అంట. అసలు వాయనము అంటే ఇంకా నాకు అర్థం కాలే, నిమ్మకాయలతో వాయనం ఏంటి, నేను నా లైఫ్లో ఫస్ట్ టైం విన్నాను అనమాట. అలా కూడా ఉంటుందా అని నేను అనుకుంటున్నాను. సో మనకు తెలియనివి పెద్దవాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు చెబితే ఆచరించవచ్చు, కానీ దాని గురించి ఏమాత్రం నాలెడ్జ్ లేని వాళ్ళు చెప్తే అది ఆచరించకూడదు. మనం చేస్తున్న దానికి పుణ్యం ఎంత వస్తుందో తెలియదు, కానీ చెయ్యరాని పనులు చేస్తే మాత్రం పాపం కూడా అదే విధంగా వెనక్కి తిరిగి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మనకు తెలియనివి పలానా వాళ్ళు చెప్పినారు కదా అని చెప్పేసి మనం ఫాలో అవ్వకూడదు. సో ఈవిడ చెప్పిన వాటిల్లో నాకైతే అలానే అనిపించింది అనమాట. ఏం తెలుసుకోకుండా ఏదో నేను పెట్టేస్తున్నాను, నేను చేసేస్తున్నాను, మనం ఏమి గుళ్ళ దగ్గరికి వెళ్ళము, కార్తీక మాస దీపాల్లో ప్రాముఖ్యత వహించము, మనం గుడికి వెళ్ళి అక్కడ చెయ్యము, కానీ అన్నీ ఇంట్లోనే జరిగిపోవాలి, ఇంట్లోనే చేసేయాలి, బయటికి కదిలామంటే ఫంక్షన్స్ని కవర్ చేస్తాము, ఏదో గుళ్ళని కవర్ చేస్తాము మధ్య మధ్యలో. ఇంక ఇలాంటి మెయిన్ విశిష్టత ఉన్న కార్తీక మాసానికి ఉన్న విశిష్టత గురించి మాత్రం వీడియోల్లో మాట్లాడడానికి టైం ఉండదు. నిజంగా చెప్పాలంటే కార్తీక పురాణం చాలామంది పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది.
అట్లీస్ట్ అందులో స్టోరీస్ తీసి మన మన ఈ తరానికి అర్థమయ్యేటట్టు చిన్న చిన్నగా చేసైనా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎంత బాగుంటుందండి నిజంగా. సో అవేవి చెయ్యకుండా ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు ఉసిరికాయకి కుచ్చేసి దీపాలు కుచ్చేసి ఇదిగో నేను వెలిగిస్తున్నా అంటే అది కరెక్ట్ కాదు. ఎప్పుడూ కూడా అసలు ఉసిరికాయ నాకు తెలిసి కార్తీక మాసంలో జనరల్గా మనం ఏం చేయాలి అంటే కార్తీక మాసంలో ఉసిరికాయ వేరే వాళ్ళకి ఇవ్వడం కూడా జరగకూడదు. నేను నా చిన్నప్పుడు అనుకుంటా అండి, మ్యారేజ్కి ముందు అనుకుంటా, ఒకరోజు నేను ఉసిరికాయ పచ్చడి తింటూ ఉన్నాను. అయితే మా నాన్నగారు పక్కనే కూర్చున్నారు. నాకు ఉసిరికాయ పచ్చడి తినేటప్పుడు ఉసిరి నేను పక్కన పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు మామిడికాయ పచ్చడి వేసుకున్నా మామిడికాయ ముక్క పక్కన పెట్టేస్తాను. అలా ఏంటంటే అవి పక్కన పెట్టేస్తాను, తినను. అయితే మా నాన్నగారు పెరుగన్నం తింటూ నా ప్లేట్లో ఉన్న ఉసిరికాయను చూసి, అరే తనకు తినకపోతే ఇటు ఇవ్వురా అంటే ఇలా చేయి చాపితే నేను నా ప్లేట్లో ఉన్న ఉసిరికాయను తీసి ఆయనకి ఇచ్చానమాట. ఉసిరి పచ్చళ్ళలో ముదిరిన ఉసిరికాయ అనమాట, ఊరిన ఉసిరికాయ. సో అలా ఇచ్చేసిన తర్వాత వెంటనే తీసుకున్న ఒక్క సెకండ్కి అబ్బా అని రాగం తీశారు. ఏంటి డాడీ ఏమైంది అని అంటే, మర్చిపోయాను రా, అసలు ఇప్పుడు ఆడపిల్ల దగ్గర అట్లా ఉసిరి దానం తీసుకోవద్దు, చాలా కాలం చాలా సంవత్సరాలు అప్పు పడిపోతామంట, రుణపడిపోతామంట, ఎప్పుడూ కూడా ఉసిరి దానంగా కానీ లేకపోతే ఇలాంటివి కార్తీక మాసంలో ఒకరి దగ్గర నుంచి ఉసిరి తీసుకోవడం కానీ ఏది కూడా చెయ్యి అనేది మనం దానం రూపంలో చేయకూడదు. నువ్వు నాకు తెలిసి కూడా ఇప్పుడు మర్చిపోయి నీ చేతుల్లోంచి నేను తీసుకున్నాను కదా, ఇంకా మళ్ళీ ఎన్ని జన్మల్లో నీ రుణం తీర్చుకోవాలోరా, అసలు తెలిసి తెలిసి తీసుకున్నాను అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇలా మన పెద్దవాళ్ళు మనకు తెలియనివి చెప్తే, ఇప్పుడు నాకు ఎలా అయితే మా నాన్నగారు చెప్పారో అలా నేను మీ అందరికీ కొంచెం చెప్పగలుగుతున్నాను, నాకు తెలిస్తేనే కదా నేను చెప్పేది. ఇలా ఒక ఏజ్ వాళ్ళకి పెద్ద తరహాలో ఉన్నోళ్ళు చెబుతూ ఉంటే చక్కగా అందరు తెలుసుకుంటారు. అవి ఏవి చెప్పకుండా అక్కడున్న ఉసిరికాయని దాంతో కూర్చోండి, దీంతో కూర్చోండి, ఇలా ఉంటే నిలబడుతుంది, అలా ఉంటే నిలబడుతుంది, అలా చేయండి, ఇలా చేయండి అని పనికిరానివన్నీ చెప్తారు, పనికొచ్చే మాత్రం చెప్పరు. పైగా ఇక్కడ బయట సోషల్ మీడియాలో ఇంత జరుగుతుంది నిజంగా, ఇంత జరుగుతున్నా కనీసం దాని గురించి పట్టించుకోవట్లే. ఎందుకంటున్నానంటే గోవింద సేవలో సత్యభామ గారు కూడా ఆవిడ ఏమన్నారంటే ఇలా క్లియర్గా చెప్పేశారనమాట. అంటే ఇంతకుముందు మనీ విషయంలో గొడవలు పడ్డవాళ్ళు ఉన్నారు, తనకి ఏం చేయించారో తెలియదు, పూజలు ఏం చేయించారో తెలియదు, ఫ్రాడ్ అని చెప్పేసి కొంచెం డెప్త్గా వెళ్ళి చెప్పారనమాట ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్స్ గురించి. మరి దాని గురించి కనీసం మరి మాట్లాడట్లేదు. అదే మన గురించి అయితే తెగ మాట్లాడేస్తారు, ఎక్కడ లేని నోళ్ళు వచ్చేస్తాయి మన గురించి.
ఇంకోటి ఏంటంటే చాలామంది జనాలు ఇప్పటికీ కూడా ఆమె కరెక్టే కదమ్మా, ఆమె మంచిదే కదమ్మా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వెందుకు తెస్తున్నావు, అసలు నీది తప్పు అనుకుంటూ నా ఛానల్కి వచ్చి నన్ను అనడానికి ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మీరందరూ బాగానే నన్ను అంటూ ఉన్నారు కదా, సరే నన్ను అనడానికి ముందు మీరు ఇదే విషయం మీ సొంతంగా మీరెందుకు ఆలోచించుకోవట్లే? ఇప్పుడు నన్ను ఒకళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఆవిడ గురించి నీకెందుకు అని చెప్తున్నారు, మరి నా గురించి మీకెందుకండి? మరి మీరు కూడా ఆలోచించొద్దు కదా నా గురించి. మరి నా దగ్గరకు వచ్చి నా గురించే ఎలా మీరు కామెంట్ పెట్టారు? అలానే నేను కూడా ఎక్కడైనా నాకు నచ్చని విషయం జరిగితే నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. సో ఆ ప్రయత్నాన్ని మీరు సమర్థించకపోయినా పర్లేదు, కానీ అడ్డుకోవద్దు. అలా అడ్డుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలామంది ఇలాంటి క్యాండిడేట్స్ పెరిగిపోతూ ఉంటారు. అంటే జనాలను ముంచైనా మేము పైకి రావాలి అని అనుకునే క్యాండిడేట్స్ పెరిగిపోతారనమాట. అలా పెరిగిపోవడం వల్ల మన సొసైటీనే దెబ్బతింటుంది, తర్వాత మనమే దెబ్బతింటాం. ఏముందిలే మన దాకా వచ్చినప్పుడు కదా చూసుకుందాం అంటే అది ఏదో ఒక రూపంలో వచ్చుద్ది. చెడు జరిగినప్పుడు వ్యతిరేకించాలే కానీ చూసి చూడనట్టు పక్కనుంటే అది పెద్ద తప్పు అవుతుంది. సో ఇది నేను మీ అందరికీ చెప్పాలనుకుంటుంది. సో దయచేసి నా దగ్గరకు వచ్చి మీరు కామెంట్ సెక్షన్లో గొడవలాడే బదులు మీరు అక్కడికి వెళ్ళి ఓపెన్ చేశారు కదా కామెంట్ సెక్షన్, చక్కగా వెళ్ళి చెప్పండి, వాళ్ళకి చెప్పండి, అరే ఏ కామెంట్ బయటికి కనిపించట్లేదు, ఆటోమేటిక్గా డిలీట్ చేస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి సేఫ్గా ఏ కామెంట్ రావట్లే, వాళ్ళకి పాజిటివ్గా ఉండేటట్టు ఏ కామెంట్ రావట్లే, అన్నీ నెగిటివ్గా వచ్చేసరికి అవన్నీ డిలీట్ చేసేస్తున్నారు. ఎప్పుడు చూసినా కామెంట్ బాక్స్ ఎట్లా ఉంటుందండి బ్లాంక్గా. అట్లీస్ట్ ఒక్క కామెంట్ అన్నా ఉండాలి కదా, ఏ కామెంట్ లేకుండా వచ్చింది వచ్చినట్టు డిలీట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీకు అర్థం కావాలి ఎంతమంది ఆవిడ నిజస్వరూపం తెలుసుకొని వెళ్ళి కామెంట్ చేస్తున్నారు అని చెప్పేసి, ఎంతమంది ఆవిడ గురించి పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు కూడా ఒక నిమిషం కూర్చొని ఆలోచిస్తున్నారు, ఇది రైటా ఇది రాంగా, ఈవిడ కరెక్టా కాదా అని చెప్పేసి. సో ఇది కదా మార్పు అంటే. మరి ఇలాంటి మార్పులే రావాలి కదా. వీళ్ళొక్కదాని మీదే కాదు, చాలామంది ఉన్నారు ఇలా యూట్యూబ్లో చాలామంది మోసాలు చేసి బతికేస్తున్నారు. ఇప్పటికీ కూడా లీగల్గా మోసాలు చేసి మరి బతికేస్తున్నారు. అదేమన్నా అంటే యూట్యూబ్ గైడ్లైన్స్, యూట్యూబ్ రూల్స్ మాకు సపోర్ట్ చేస్తున్నాయి, మేము చేస్తున్నాము, మాకు ఇస్తున్నారు డబ్బులు, సో మేము చేస్తున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఈ రోజులన్నీ మారాలంటే ఒక్కరోజు ఒక్కరి వల్ల అయ్యే పనే కాదండి. చాలామంది ముందుకు రావాలి, చాలా వీడియోస్ చెయ్యాలి, టైం పడుతుంది. అలానే యూట్యూబ్ కూడా స్పందించాలి. అలాంటప్పుడు కదా ఇలాంటి వాళ్ళకి తిక్క కుదిరేది. యూట్యూబ్లో రెవెన్యూ అనేది పోయిందనుకోండి, అప్పుడు సైలెంట్గా ఇంకేం చేయాలో అర్థం కాక ఇంట్లో కూర్చొని ఏదో ఒకటి పనన్నా చేసుకుంటారు. సో అదనమాట నేను చెప్పాలనుకుంటుంది. సో మన వీడియో నచ్చినట్టయితే మాత్రం మీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.